వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు దాదాపు వన్ ఇయర్ క్రితం కిందటే శ్రీకారం చుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే వాళ్ళు చెబుతూ వస్తున్నది ఏంటి అంటే, ఆయన సర్వేలు చేయించుకుంటున్నాం, సర్వేలలో మంచి ఫలితాలు రావాలి, సర్వేలలో ఎవరి మీద అయితే పాజిటివ్ వస్తుందో, ఎవరైతే గెలుపు గుర్రాలు అవుతారో వాళ్ళకే టికెట్లు ఇస్తాం, గెలుపు గుర్రాలకు కాకుండా వేరే వాళ్ళకి టికెట్లు ఇచ్చి పార్టీని పణంగా పెట్టలేం, సర్వేలు చేయించుకుంటున్నాం సర్వేలు చేయించుకుంటున్నామని పదే పదే చెబుతూ వచ్చినటువంటి మాట ఇది. సర్వేలు చేయించుకుంటున్నాం సర్వేలు చేయించుకుంటున్నాం అని అందరికీ తెలుసు, ఐప్యాక్ సర్వేల మీదే ఎక్కువ తను ఆధారపడతారు అని. బాగానే ఉంది. అయితే ఇప్పుడు కరుడుగట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అభిమానుల చూపుడు వేలు కూడా వెళ్ళి ఐప్యాక్ టీం వైపు వెళ్తూ ఉన్నాయి. కారణం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు గెలుపు గుర్రాలకు టికెట్లు ఇస్తాం గెలుపు గుర్రాలకు టికెట్లు ఇస్తామని చెప్పి అంటూ ఉన్నారు. అందుకని చెప్పి ఇప్పుడు ఉన్న కొందరిని పక్కన పెట్టారు. సరే, పక్కన పెట్టడం గురించి కాసేపు పక్కన పెడితే, కొత్తగా ప్రకటించిన వాళ్ళు ఇప్పుడు హిందూపురం ఎంపీ ఉన్నారు, ఇప్పుడు నెక్స్ట్ పోటీ చేయబోయే ఆమె శాంత అని, బళ్ళారి నుంచి బీజేపీ ఆమె వచ్చి ఇక్కడ పోటీ చేస్తుంది. అయితే ఇప్పుడు ఆ శాంత గెలుస్తుందా ఓడుతుందా అని ఎవరు సర్వేలు చేసింది? నేను కాదు, కరుడు కట్టిన వైసీపీ కార్యకర్తలు అడుగుతున్నారు. ఎవరు ఎక్కడ సర్వేలు చేశారు? నియోజకవర్గంలోకి పోయి అడిగారా, బళ్ళారి నుంచి బీజేపీ ఆమె వస్తుంది శాంత అని, మీరు ఓట్లు వేస్తారా లేదా అని? అంటే అసలు ఎవరు సర్వేలు చేశారు, సర్వేలకు ప్రామాణికత ఏంటి అని. ఇప్పుడు ఇంకో నియోజకవర్గంలో ఇంకోరు పోటీ చేస్తున్నారు, ఎవరు అడిగారు వాళ్ళను, వీళ్ళు గెలుస్తారా గెలవరా అని? అంటే ఏ సర్వే ఆధారంగా వీళ్ళకి టికెట్లు ఇస్తూ ఉన్నారు? ఇటువంటివి చాలా ఉన్నాయి, ఇటువంటి లిస్టులో పేర్లు రాబోయే కాలంలో ఇంకా ఉన్నాయి. మరి ఏ ప్రాతిపదికన సీట్లు ఇస్తున్నారని? ఫర్ ఎగ్జాంపుల్, అదే ఇటు అనంతపురం డిస్టిక్ మాట్లాడుకుంటున్నాం కాబట్టి, కళ్యాణదుర్గం నుంచి ఎమ్మెల్యేగా ఉన్న మినిస్టర్ ఉషశ్రీ చరణ్ ఆమెను పెనుగొండకు మార్చారు. కళ్యాణదుర్గంలో ఆమె ఓడిపోతుంది అని చెప్పి అక్కడ వైసీపీ కార్యకర్తలు కూడా డైరెక్ట్గా ఓపెన్గా మాట్లాడుకునే పరిస్థితి. ఇప్పుడు ఆమెను పెనుగొండకు పంపించారు. పెనుగొండలో ఉషశ్రీ చరణ్ గెలుస్తాదా ఓడతా అని చెప్పి ఎవరు సర్వే చేసింది? సర్వే చేసింది ఎవరు? మరి ఏ సర్వే రిపోర్ట్లను ఆధారంగా చేసుకొని ఈ లిస్టు ప్రకటించారు? ఏ సర్వే రిపోర్ట్ల ఆధారంగా చేసుకొని? జస్ట్ ఉన్న వాళ్ళ మీద వ్యతిరేకత ఉంది కాబట్టి వాళ్ళని పక్కన పెట్టి కావలసిన వాళ్ళని తెచ్చుకోవడమా, లేకపోతే ఇప్పుడు కొత్తగా ప్రకటిస్తున్న వాళ్ళ మీద కూడా సర్వేలు చేశారా అన్నది వీళ్ళకి అర్థం కావట్లేదు కార్యకర్తలకు. ఉన్న వాళ్ళ మీద సర్వేలు చేసి వ్యతిరేకతని పక్కన పెట్టారా, కొత్త వాళ్ళ మీద కూడా సర్వేలు చేశారా? చేస్తే ఎవ ఏం సర్వేలు చేశారు? ఎవరిని అడిగారు? ఎవరిని అడిగారు?
అని చెప్పి. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఐప్యాక్ చేసినటువంటి సర్వేలు, వీళ్ళు ఇచ్చేటటువంటి నివేదికలు ఈసారి మరి ఏం చేస్తాయో తెలియదు. కానీ చాలామందికి వీళ్ళ సర్వేల మీద, వీళ్ళ వర్కింగ్ స్టైల్ మీద అయితే పూర్తి వ్యతిరేకత అయితే ఉన్నారు. మరి ఎన్నికలు వచ్చేసరికి పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి.